అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పిల్లల కోసం వామన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. మా పిల్లలకి లంచ్ బాక్స్ కింద వామన్నమే వేస్తున్నాను. వాళ్ళకి ఏమైనా పిల్లలకి కడుపు నొప్పి గట్టా వస్తాయి, ఈ వామన్నం పెట్టడం వల్ల వాళ్ళకి తగ్గుతుందండి. అలాగే డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. అందుకనే నేను ఈరోజు వామన్నం ప్రిపేర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. వామన్నం కావలసిన పదార్థాలండి ఇవి: ఎండుమిర్చి, జీలకర్ర, వాము, పచ్చెనపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, వెల్లుల్లి, అలాగే ఆయిల్, ఉడికించిన white rice, salt. First oil వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు వేసుకోవాలండి. పోపులు బాగా వేగిన తర్వాత వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర, వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత వాము, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. రైస్, వైట్ రైస్, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలపాలండి. ఈ వామన్నం చాలా కమ్మగా ఉంటుందండి. మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి ఇది.
వామన్నం రెడీ అండి.